సమాజ సేవలో డాక్టరేట్ మరియు గిడుగు రామ్మూర్తి అవార్డు పొందిన సతీష్ యాదవ్ కు హైదరాబాదులో సిటిజన్ ఫోరం సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో ఘన పోర సన్మానం ఈరోజు ఉదయం మియాపూర్ ఎస్ఎమా కన్వెన్షన్ హాల్లో మహబూబ్నగర్ జిల్లా మాజీ రిజిస్టర్ నర్సిరెడ్డి బుద్దారం మారం మహేందర్ ఆధ్వర్యంలో గౌరవ డాక్టరేట్ పొందిన అఖిలపక్ష అధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్ కి పెద్ద ఎత్తున సన్మానం చేయడం జరిగింది భక్తులు మాట్లాడుతూ వనపర్తి ప్రజలకు ఎలాంటి ఆపేక్ష లేకుండా సేవ చేస్తూ పిలిస్తే వెంటనే పలికే సతీష్ యాదవ్కు సన్మానం చేయడం మా అదృష్టమని ప్రజాసేవ చేస్తూ ప్రభుత్వ ఆస్తులు కాపాడుతూ అవినీతిపరులకు కంటికి నిద్ర లేకుండా చేస్తున్న అఖిలపక్ష ఐక్యవేదికకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు అంతేకాకుండా హితులు స్నేహితుల సన్మానాల నుండి పౌర సన్మానాల దిశగా కొనసాగుతుండడం సతీష్ యాదవ్ చేసిన కృషికి గుర్తింపునని తెలిపారు శ్రీకృష్ణ భగవానుడు అష్టమపుత్రుడు ఎట్లను తిమ్మలూరు లోపల అష్టమపుత్రునిగా జన్మించి మంచి కార్యాలు నిర్వహిస్తున్న మహామూర్తి వ్యవసాయ కుటుంబంలో అని కూడా పూర్తి చేసి వ్యక్తి దృక్పథంగా తీసుకొని సేవా తత్పరతో సమాజానికి సేవలు అందించాలని కుతూహలంతో ఉత్సాహంతో ప్రోత్సాహంతో వచ్చి ప్రజలకు సేవలు అందిస్తుందంటే గొప్ప విశేషం రెండు వేల ఎవరింతలో మొదటిసారిగా వనపర్తి పట్టణానికి కౌన్సిలర్ అయ్యాడు అంటే తనకు నిన్న అడిగితే ఆయన వయసు యాభై ఐదు సంవత్సరాలు ఉన్నాడు అంటే ఈ రోజు ఆయన అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలలో రాజకీయంలోకి వచ్చేసాడు ఆయన ఎల్ఎల్బి పూర్తి చేసుకొని రాజకీయంలోకి వచ్చి సేవా తత్పరతలో చేసిండు అయితే జిల్లా కలెక్టర్ గారితో వనపర్తి జిల్లా కలెక్టర్ గారు శ్వేత మహాంతి గారు శ్వేత మహాంతి గారు ఉన్నప్పుడే నేను మహబూబ్ జిల్లా రిజిస్టార్ గా ఉన్నా చాలా వెళ్ళి మేడం కూడా కలిసిన చాలా స్ట్రిక్ట్ అమార్యాదస్తురాలు కూడా నేను కూడా ఆమె ముంగట్నే అమ్మ నేను ఎందుకంటే మా ఏజ్ కన్నా ఇంపార్టెంట్ ఇవ్వాలి మీరు అమార్యాదంగా ఉండద్దు నాలుగు గంటలు ఆగాలంటే కష్టం ప్రభుత్వ భూములను ఎలా ఆక్రమించాలనే భావంతో ఆక్రమించుకుంటున్నాడు అయితే ఆక్రమిట కాకుండా ప్రభుత్వ భూములను కూడా వాటిని కాపాడిన మహానుభావుడు డాక్టర్ సతీష్ గారు చెవులను మంచి చేసి నీటి సదుపాయం కల్పించిన వ్యవసాయదారులకు ఎందుకంటే తను పుట్టింది వ్యవసాయ కుటుంబం లోపల కాబట్టి ఆయనకు ఒడిబుకులు అనేది లోటు పాటలు అనేది బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి చెరువులను కూడా తటాతాలను కూడా తను పునరుద్ధరించిన వ్యక్తి డాక్టర్ సతీష్ గారు నిజంగా చాలా గర్వకారణం ఈ చిన్న ఏటనే డాక్టరేట్ పట్టం పొందేండు అంటే స్వార్థానికి అవుతున్నారు ప్రజాసేవ కంటే కానే కాదు ఈరోజు అదొక వ్యాపారంగా మారిపోయింది కానీ ఈ డాక్టరేట్ వచ్చింది సమాజ సేవ వచ్చింది ఇల్లు దీని లోపల తన స్వభావం తన స్వార్థం గాని ఉచితమైన వృత్తి గాని అధర్మ ప్రవర్తన గాని దీని లోపల ఏమీ ఉండదు కేవలం సమాజ సేవే లోపల పట్టం పొందాలంటే ఎంతో మందిని ఎన్నో పరీక్షలు చేసి ఎటువంటి సేవలు అందించారు ప్రజలను ఎంతమందికి వాళ్ళు దగ్గర జీవిస్తున్నారు సేవలు అందిస్తున్నారు అని పరీక్షలు చేసిన తర్వాతనే తనకే అనేది స్వార్థంతో చేసిందని కానీ సతీష్ గారు పొందింది సమాజ సేవ భగవాన్ సత్య సాయి బాబా కూడా అంటుండే సమాజ సేవ అంతకంటే మించిన సత్యం అనేది ఇంకొకటి లేదు అంట సమాజ సేవనే బాబా గారు కూడా పుట్టపర్తి సాయిబాబా గారు కూడా ఎన్నో సమాజ సేవలు విద్యను అందించిండు వైద్యం అందించిండు నీటి వసతి కల్పించిండు పేద సాధనకు అన్నదానాలు చేసిండు ఎన్నో సేవ తత్పరతలు చేసిండు అంతటి మహాన్ ఆచరణ లోపల అడుగు జాడల లోపల తను భక్తుడో కాదో తెలియదు కానీ సత్యసాయిబాబాకు అటువంటి రూట్లోనే ఉన్నాడు కాబట్టి ఆయనను గొప్ప నేను నేను నమస్కరిస్తా ప్రేమిస్తా ఈ రోజుల్లో ఎదుటబడిన వ్యక్తిని పలకరించాలంటే నోటి మాట రాకొచ్చింది అంత అహంకారం పెరిగిపోయిన రోజు లోపల ఆయన ఈ సమాజ సేవకు అంకుట దీక్ష తోటి వారికే కాదు ఈ యొక్క అవార్డు గిరుగు కృష్ణమూర్తిని కూడా అవార్డు పొందింది తనకు ఒకటే కాదు మూడు నాలుగు అవార్డులు వచ్చినాయి ఇప్పటికీ నిజంగా చాలా విలువైనవి చాలా బరువైన వేల కట్టలేనటువంటి అవి సమాజ సేవకు అంకునే ఎంత గర్వపద్ధతి వాళ్ళ కుటుంబం అందుకే అంటారు నా కులముగా కులము లోన ఒకడు గుణవంతుడు నా కులము విలువ పెరుగు అని అయితే కులము లోపల గుణవంతుడు ఉంటే ఆ వంశానికి ఏ మంచి పేరు వస్తుందంట వెలగి వనము లోపల మలయజం ఉన్నట్లు అంటే చెప్పింది వెలగి వనము వనము లోపల మలయజం అంటే గంధం చెప్పాను ఒక గంధం చెట్టు ఉంటే ఆ అడవికి మొత్తానికి వెదజల్లేదన్నాడు అంతే కుల లోపల కులవంతుడు ఉంటే ఆ వంశానికే మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి మనం లోపల ఒక గంధం చెట్టుంటే మొత్తం మనమంతా సస్యశామలంగా అవుతుంది అన్నట్టు అటువంటి కులానికి ఒక ప్రత్యేకత మంచి విలువను తీసుకొచ్చిన మహానుభావుడు మన సతీష్ గారు అందుకే ప్రతి ఒక్కరు కూడా సేవ తత్పరతను అలవరుచుకోవాలి ఆ సేవ తత్పరత అనేది ఊరికి రాదు